హాయ్ అండి, నా పేరు రాజు. మీరు చూస్తున్నారు Walk Travels Raju. ప్రస్తుతం ఇప్పుడు మనం హన్మకొండ బస్ స్టాప్లో ఉన్నామండి. హన్మకొండ నుండి సిద్దిపేట వెళ్ళబోతున్నాం. ఇక్కడ నుండి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర అన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి బస్సులు ఉన్నాయండి. Hanumakonda bus stand వ్యూ ఇలా ఉంటుందండి. ఈ బస్ స్టాండ్ మాకు తెలుసు, మేము కానీ చూశాము అన్నవాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే కింద కామెంట్లో ఎస్ అని కామెంట్ చేయండి. హనుమకొండ నుండి సిద్దిపేట జర్నీ స్టార్ట్ అయిందండి. ఈ బస్సు ఎక్స్ప్రెస్ బస్ అండి. ఇలా బస్ దిగినాక మన లగేజ్ మనం బస్సులో ఒకవేళ మర్చిపోయినట్లయితే అది మళ్ళీ ఎలా తెచ్చుకోవాలనో ఆ విషయం తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. హనుమకొండ నుండి జనగాం వెళ్తుంటే ఫస్ట్ వచ్చే బస్ స్టాండ్ అండి ఇది. ఎల్కతుర్తి బస్ స్టాండ్ అండి. ఇది రెండో బస్ స్టాండ్ అండి, ముల్కనూరు అనే బస్ స్టాప్. ఇది మూడో బస్ స్టాప్ అండి, హుస్నాబాద్ బస్ స్టాండ్.
మన స్టాప్ వచ్చింది, మనం దిగాం, బస్సు వెళ్ళిపోయింది. బస్సులో మన లగేజ్ ఉన్నది, మర్చిపోయాం. అప్పుడు మనం ఏం చేయాలి? అప్పుడు మీ దగ్గర టికెట్ ఉంటుంది కదా, టికెట్ మీద ఇలా ఉంటాయండి, DRI number, COND number. ఇది ఎక్కడ జరిగిందో, మరి తెలంగాణలో జరిగిందా ఆంధ్రప్రదేశ్లో జరిగిందా, దానికి తగ్గట్టుగా అక్కడ నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి చూడండి. మీరు కాల్ చేయాలండి. ఆ నెంబర్ కాల్ చేసి బస్సులో నా లగేజ్ మర్చిపోయానండి అని చెప్తే వాళ్ళు టికెట్ మీద ఉన్న ఐడి నెంబర్ని అడుగుతారండి. ఇందాక చెప్పాం కదా, ఆ నెంబర్ని అడుగుతారు. ఏదన్నా ఒకటి నెంబర్ని అడుగుతున్నప్పుడు మీరు ఆ నెంబర్ని చెప్తే వాళ్ళు సిస్టంలో కొట్టి మీరు చెప్పింది కండక్టర్ నెంబరా, డ్రైవర్ది నెంబరా, ఎవరిది చెప్పారో వాళ్ళది అక్కడ ఫోన్ నెంబర్ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్ మీకు చెప్తారండి. ఆ ఫోన్ నెంబర్ని తీసుకొని మీరు కాల్ చేస్తే బస్సులో మా లగేజీ మేము మర్చిపోయామండి, ఎక్కడికి రమ్మంటారు అని చెప్పేసి మాట్లాడితే వాళ్ళు ఒక సలహా ఇస్తారు, ఏదన్నా ఒకటి మాట్లాడతారు. ఫోన్ నెంబర్ మన దగ్గర ఉంటుంది కదా, మనం ఫోన్ చేసి ఏమైనా మాట్లాడవచ్చు. ఇలా చేసే అవకాశం ఉంది అండి.
హన్మకొండ నుండి సిద్దిపేట వరకు 84 కిలోమీటర్లు, 2 గంటల 30 నిమిషాల సమయం, 130 రూపాయల ఛార్జీ.
వచ్చామండి, ఇదే Siddipet bus stand. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేషన్స్కి, మీ ఫ్రెండ్స్కి ఛానల్ని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.